టీ టీ పెట్టమంటే నీళ్ళు వేయాలా పాలు వేయాలా అంటావా? టీ టీ ఎట్లా పెడతావు? టీ తాగుతావుగా, నీళ్ళు ఉంటాయా పాలు ఉంటాయా ఎట్లా చేస్తారు తెలియదు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది నీకు టీ పెట్టడం రాదే.
విజ్జు ఒకప్పుడు వచ్చేది కానీ వర్క్ కూడా పడి మర్చిపోయాను విజ్జు.
ఇగో అది కాదు బావా, ఇగో ఇది పట్టుకో.
ఒకప్పుడు వచ్చేది కానీ
ఒకసారి దాన్ని ఒకసారి వాటర్ పోసి అటు ఇటు కడుగు. ఆ వాటర్ కాదు, ఇగో ఈ వాటర్ పోసి కడిగి నీళ్ళు పట్టేసి
దీంట్లో నీళ్ళు పట్టినా,
ఆ సింక్లో పోయి బావా. ఈరోజు మా మ్యారేజ్ డే ఫ్రెండ్స్, కానీ మా మ్యారేజ్ డే ఇలా జరుపుకుంటాం అనుకోలేదు.
నీళ్ళు ఎన్ని పట్టినా
మన ఇద్దరికే ఒక 2 గ్లాసులు చాయ్ పట్టు, నీళ్ళు పట్టు,
చూడు. చాలా
చాలు చాలు చాలు, బంద్ చేసే.
ఓకేనా? చూడు ఒకసారి పారపోయినా కొంచెం
ఎక్కువ వేయబాకు. కొన్ని బారువై. చాలు చాలు, మంచిగా పెట్టేసేయి పెట్టేసేయి.
పెట్టినా దీనిపైన. ఆగుతావా ఒక నిమిషం, నీళ్ళు పూసుకున్నా. పెట్టాను. స్పీడా?
పెట్టి తొందర చాయ్ పోసియాలి ఇప్పుడు తమరు నాకు. అందులో చేతులు ఎందుకు పెడుతుంది వల్ల?
అందులో అదేదో పడింది.
బట్ ఏ షుగర్ వేయవా, టీ పౌడర్ వేయవా,
ఇప్పుడు పాలు వేయాలిగా,
పాలు వేయాలనా? ఎవరు చెప్పారు నీకు?
షుగర్ వేయాలా ఫస్ట్? ఎన్ని స్పూన్లు?
3 స్పూన్స్ వేయి.
ఇప్పుడు నేర్పు, రేపు నుంచి పెడతా.
రేపు నుంచి పెడతావా చాయ్ నువ్వే? సరే అయితే మరి 3 3 వేసావా?
3యా? 3 ఓకే.
కొద్దిగా
ఆఫా? నువ్వు ఆఫ్ ఆఫ్లో చెప్పు, కొద్ది కొద్దిగానే వేసా.
చాలా ఆఫ్ చాలులే. నెక్స్ట్ ఏం చేస్తావంటే
అమ్మ గ్యాస్ సిమ్లో పెట్టాలి.
అదే టీ పౌడరే
టీ పౌడర్ ఎంత?
ఒక స్పూను, 1.5 స్పూనే. ఆ టీ పౌడర్ అయితే అస్సలు బాగాలే బాబు, అసలు తాగుద్దే ఇట్లా.
సరే సరే మారుస్తా.
రాత్రి టీ అంత బాగా పోసేసిన.
1.5? 1.5 పారబోసి టీ పొడి ఇప్పుడు నేను తెస్తాను, బయటికి వెళ్తా.
ఓకే చాలు చాలు చాలు. అమ్మో అంత టీ పొడి పారపోయాలంటే మన వల్ల కాదులే, ఎవరికి చేయాలి.
ఎవరికన్నా ఇచ్చేయి.
ఇంకా సంజుని అయితే స్కూల్కి పంపించిన, వాడికి రైస్ ఒక్కటే వండేసిన నేనైతే.
ఇది రైస్ ఎవరికి? మధ్యాహ్నం మాకు ఈ రైస్. ఇప్పుడు మేము వెళ్ళి టిఫిన్ తెచ్చుకుంటాం కదా.
తెచ్చుకున్నా అదే మధ్యాహ్నం కూడా మీకు పనికి వస్తుందని వండిన, మళ్ళీ మళ్ళీ వండడం ఎందుకని నాకు వద్దు.
నీకు నీకొద్దా? నీకొద్దా?
అయితే ఇంకా రసం ఉంటే పాప వాడికి రసం వేసేసి తినిపించేసిన, వాడే తిన్నాడు.
నీకొద్దా రసం?
కొంచెం ఉంచుకున్నా నాకు కూడా రసం.
నీకొద్దా అన్నం?
తర్వాత పెరుగన్నం వేసి పాపం బాక్స్ కట్టేసి వాడికి పంపించేసిన స్కూల్కి.
హాస్పిటల్కి వెళ్ళొద్దా?
వెళ్ళాలి
హాస్పిటల్కి వెళ్ళొద్దా?
వెళ్ళాలి. నడుము నొప్పి, విపరీతమైన నడుము నొప్పి, దానివల్ల నాకు తలనొప్పి కూడా వస్తుంది. ఈరోజు మ్యారేజ్ డే ఇట్లా జరిగిద్దని అసలు అనుకోలేదు. ఇలాంటి మ్యారేజ్ డేలు ఎవరికి రావద్దని కోరుకుంటున్నాను. నేనైతే మంచిగా మ్యారేజ్ డేకి ఒక అన్ని శారీస్ అన్నీ జ్యువెలరీ అన్నీ బుక్ చేసుకున్నా. మంచిగా ఈసారి మ్యారేజ్ డే చేసుకోవాలనుకున్నా. బాబా ఇది ఎన్నో మ్యారేజ్ డే మనది గుర్తుందా? ఈ ఒక్కటి అడగొద్దు అంటాడు ఇక, అంతేనా? ఈ ఒక్కటి అడగొద్దు కదా, చెప్పు. ఏ
అడక్కు.
సరే ఓకే. మ్యారేజ్ ఇయర్ గుర్తుందా నీకు? పోనీ 12.
12 12th
వీళ్ళు ఎందుకు ఫ్రెండ్స్ ఇట్లా చేస్తారు అసలు, ఏమి గుర్తుండదు మరి ఇంత ఇంత దారుణంగా అయిపోతారు.
15th
15th ఏం 15th?
15th marriage
Marriage 15th అప్పుడే 15 సంవత్సరాలు అయిందా బావా? ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు అసలు?
10 10 10
10 దాటిందిలే.
12
ఎస్. అయితే ఇయర్ మన మ్యారేజ్ డే ఏ ఇయర్లో అయింది చెప్పు?
22.
22 అయింది బావా, అంటే ఇప్పుడు 3 సంవత్సరాలు అయిందా? సరేలే పాలు పోయిగా,
జోక్ చేశారే.
పాలు పోయి. నా కిచెన్ మా ఆయనకి అప్పచెప్పిన ఈరోజు, చూద్దాం ఎలా ఉంటాడో కిచెన్.
పాలు పోస్తాం, కర్రీ చేయాలి మళ్ళీ. అమ్మ ఉడకపోతుంది, ఫ్యాన్ పెట్టుకోవచ్చు కదా లోపల. ఇప్పుడే స్నానం చేశాను, అప్పుడే ఉడకపోతుంది అమ్మ, ఫ్యాన్ పెట్టుకోవచ్చుగా.
వామ్మో, ఒక్క ఛాయ్ పెట్టడానికే ఇంత ఘనంగా అంటావా? మరి గంటలు గంటలు వంటలు ఎట్ చేస్తాం మేము వంటగదిలో.
కాదు మరి నేను అనేది అదే, ఫ్యాన్ పెట్టుకోవచ్చుగా.
ఫ్యానా పెడదాం, పెట్టియచ్చుగా.
అందుగా ఫ్యానా తీసుకోవచ్చుగా.
ఏ ఫ్యాను?
ఛార్జింగ్ ఫ్యాన్ లేదా?
ఇక్కడ ఎక్కడ ఫ్యాన్ పెట్టడానికి లేదు పాయింట్.
ఛార్జింగ్ ఫ్యాన్ ఉందా లేదా?
అయినా ఫ్యాన్ పెట్టి వంట ఎలా చేస్తారు?
ఏమా
ఫ్యాన్కి అది ఎట్లా ఆగుతుంది?
ఉమ్మే మగానికి పెట్టుకోమే గాలి, మగానికే కావాలి, మగమే ఉడకపోతుంది అక్కడ పోతే.
ఓహో సరే సరే. ఎలా ఉందో చూపిస్తాను చూడండి మా ఆయన పెట్టిన ఛాయ్. అయ్యా తెల్లగుంది బాబా, దీంట్లో టీ పొడే సరిపోలేదే,
ఏమా 1.5 కమ్మా ఏమన్నావా?
టీ పొడి సరిపోలే. ఇంకొద్దిగా అబ్బా నువ్వు టీ పోసేసరికి నాకు అలసట అవుతుంది కొద్దిగా.
కూర్చోవచ్చు కుర్చీ వేసుకొని. పోతున్నా ఉండు, చేస్తున్నానుగా. ఆఫ్ అయినా నా మామూలుగా రాదు, మర్చిపోయాను చిన్నప్పుడు పనులన్నీ.
వేసి.
చిన్నప్పుడు పెట్టేవాడిని కానీ ఇప్పుడు మర్చిపోయాను అన్నీ.
ఫ్రెండ్స్ అసలు నాకు హెల్త్ బాగాలేదని మొత్తుకోంగా మొత్తుకోంగా అది ఈరోజు మ్యారేజ్ డే అని లీవ్ తీసుకున్నాడు. అది నాకు ఇలా హెల్త్కి ఉపయోగపడింది.
ఇప్పుడు నేను ఏం చేయాలంటే ఇప్పుడు దోసకాయ టమాటా కర్రీ చేయాలి అంతేనా?
చేస్తావా?
దోసకాయ టమాటా ఆలు మూడు కలిపి చేస్తా.
తినడానికేనా? అయినా నేను తిన్నగా, నేను తిన్నగా, నేనైతే సేఫ్.
నువ్వు ఇట్లా మాట్లాడతావనే నేను చేయను ఇంక ఇంట్లో, నాకెందుకు. సరే వద్దులే, దోసకాయ టమాటా చేద్దాం, మళ్ళీ ఆలు మిక్స్ వేసి.
సరే చాయ్ పోయి బావా. ఆహా, నిన్ను నమ్మి కిచెన్ నీకు అప్పచెప్పిన, ఇవాళ వరకు జాగ్రత్తగా చూసుకో బావా. మళ్ళీ నువ్వు చేసిన మెస్సీ అంతా నేను మళ్ళీ శుభ్రం చేసుకోవాలంటే నాకు ఎనర్జీ అంతా పోద్దిగా.
నన్ను నమ్ము. ఏం చేయాలి? తీసుకో పెట్టందా. ఎందుకు లేస్తున్నావు? ఇక్కడ కూర్చోవచ్చు కదా, నేను చెప్తాను కదా నీకోసం.
ఇది తీసే ఎక్కడి నుంచి బావా. ఇది ఇది అది అక్కడే ఉంచు. అమ్మ నా ఫేవరెట్ చారు అది. ఇది ఇది
మళ్ళీ మధ్యాహ్నం ఫ్రెష్గా తెస్తారు చారు కుక్క.
కుక్క
మరి నిన్నటే మనటే తింటే అట్లే ఉంటుంది నీకు, అందుకని ఆ రోగం వచ్చింది.
ఎండలో పెట్టిరాపో, డాబా మీద పెట్టిరాపో.
నిన్నటి మొన్నటి తిన్నావు కాబట్టి అట్లా వచ్చింది నీకు.
చాయ్ తాగరాదు ఫస్ట్.
This is my చాయ్. బావా చాయ్ భలే పెట్టినావు బావా. అన్ని టవల్స్ అన్నీ వేసేసి వాషింగ్ మిషన్లో వేయాలి.
ఇది ఎక్కడ వేయాలి చెప్పే? మిషన్లో వేసేయని చెప్పి వేస్తాను. ఇది మిషనా?
ఆడ తీసుకో బుట్ట.
ఏం కాదు, ఇది మిషనా?
బాబా నువ్వు చెప్పిన మాట బుట్ట అడిగిస్తాంగా.
అది ఉంచు. ఇది ఇప్పుడు
ఇవి బాగా మురికి మురికి ఉంది బావా. వేసి బావా ఎంతసేపు ఎండుతుంది?
ఇప్పుడే ఇది వద్దు, ఇది రెండు రోజులన్నా ఉంచుకొని అట్లా రేపు ఎల్లుండి.
చీ మురిగిపోయినా కూడా వాడేస్తావు టవల్స్. వేసేయి. ఆహా నీ వరకు వేసుకోవాడు, ఎందుకు వేస్తున్నావు? బావా నీ వరకు వేయి బావా, దుప్పటి వేయి మాకు, ఆ దుప్పటి అవ్వదు మరి.
ఏ అవదా?
అంటే నీ చాలా ఉన్నాయి కదా బట్టలు, అందుకనే.
ప్యాంట్లు ఒకటేగా.
సంజుగా టీ షర్ట్ది ఆ బుడ్డది అదొద్దు, నీ వరకు వేసేసుకో.
ఏ మళ్ళీ అదేంటి
వద్దులే, అయి తర్వాత వేసేసుకోవచ్చులే.
ఉన్నాయి రాదు అది అంతా.
సర్లే మరి వేసేయి ఇక.
నువ్వు ఒకదానివి. ఇంకా
వేసేయి. ఆ బనీన్లు వద్దు, బనీన్లు నాప్కిన్స్ వద్దు.
ఇది ఉంచనా?
ఆ షర్ట్ వేసేస్తావా? వేసేయలే, షర్ట్కి ఏం వైట్గానే ఉందిగా, వేసేయి అది.
వద్దులే విజ్జు, షర్ట్లు ఉతుకుతాలే విజ్జు, బట్టలలో నానబెట్టేసి ప్యాంట్లు ఒకటి వస్తాను.
ఏ నువ్వు అన్నీ నేను లేకపోతే అన్ని ఖర్చిప్పులు మాస్కులు కూడా వేసేస్తున్నావు మిషన్లో.
ఆహా అప్పుడు వేరు, ఇప్పుడు వద్దులే ఉతుక్కుంటా.
ఏ ఇప్పుడేం వేరు?
అంటే నువ్వు ఒక వీక్ అంటే ఏం కాదు, 2 వీక్లు అంటే మళ్ళీ బాగోవు.
2 వీక్లు ఏంది, పోయిన వీక్ కూడా వేసావా?
మర్చిపోయాను, పోయిన వీక్ కూడా ఇలా వేసాను మొత్తం. మరి
మొత్తం వేయొద్దు, షర్ట్స్ వేసుకొని ఇప్పుడు అన్ని వైట్ షర్ట్లు ఏం లేవు కదా, అవి వేసేయి ఒకసారికి. నేను నెక్స్ట్ వీక్ మళ్ళీ ఉతికేస్తానులే. కానీ
నెక్స్ట్ వీక్ రికవరీ అవుతావా?
అదొద్దు, అది తీసేయి.
ఇదా ఇదా
ఇది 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 తీసేయి, అదొకటి ఉతుకు, అది కొంచెం అదేసేయి.
ఇది ఇది కూడా చాలా.
ఇంకున్నాయి చూడు,
ఇంకా లేవమ్మా,
ట్యాప్ ఆన్ చేయి. బాబా ఈ వాషింగ్ మిషన్ నాలాగే మొండిది బాబా, ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తుందో కదా.
మధ్యలో రిపేర్ వచ్చిందమ్మా.
ఎంత రిపేర్ వచ్చినా అంటే ఇక రిపేర్స్ అనేవి కామన్గా వస్తూనే ఉంటాయిలే బాబా. ఆన్ చేయి. హెల్త్ అయితే ఈరోజు అస్సలు బాగాలేదు. ఇంకా పనంతా పాపం ఈరోజు మా బావే చేస్తున్నాడు. నేనైతే ఇప్పుడే కొంచెం రైస్ తిన్నాను రసం వేసుకొని. నాకు టిఫిన్స్ అసలు నచ్చట్లు, తినబుద్ధి కావట్లేదు. ఇంకా మా చెర్రీ అయితే ఇదిగో ఇక్కడ వాళ్ళ డాడీ టిఫిన్ తీసుకొచ్చాడు, టిఫిన్ చేస్తూ ఉందన్నమాట. మా బావ ఏం చేస్తున్నాడు చూపిస్తాను పదండి. పైకి వెళ్ళాడు, బట్టలారేస్తున్నాడు కావచ్చు, చూద్దాం.
ఆ బట్టలు తీసినవా? సో వీడియో అయితే ఇంకా అయిపోలేదు, వీడియో కంటిన్యూషన్ ఉంది. నెక్స్ట్ పార్ట్గా ఈవినింగ్ పార్ట్లో అయితే కంటిన్యూ చేస్తాను. సో ఇంకంతే ఉంటుంది కదా, ఇంట్లో భార్యకి బాగలేకపోతే భర్తల సిచ్యువేషన్ ఇలాగే ఉంటుంది. పాప మా బావ ఎప్పుడు మా చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నాకు హెల్త్ బాగాలేనప్పుడు చేశాడు. ఈ మధ్య అసలు ఎప్పుడు మా బావతో ఏ పని చేయించలేదు పాపం, ఎందుకంటే తనకు కూడా వర్క్ ఎక్కువగా ఉంటుంది. ఇంక ఎలాంటి ఎందుకు చేయించాలని నేను చేయించలేదు, కానీ ఈరోజు తప్పలేదనమాట. సరే కానీ మ్యారేజ్ డే విష్ చేశారా?